Hi friends, welcome to Green Tech property. నా పేరు వచ్చేసి భానుచందర్. ఈరోజు టాపిక్ వచ్చేసి మనకు రాష్ట్రంలో మొత్తం ఓ సంచలనంగా మారుతున్న Pre Launch offers గురించి. మన కస్టమర్స్ వేల కోట్ల రూపాయలు నష్టపోతున్నారు. అలా నాకు దీని మీద కొంచెమైనా అవగాహన కల్పించాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే వీడియో, ప్రతి ఒక్కరు చూడండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అదే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మీకోసం మంచి మంచి వీడియోస్ తీసుకొస్తుంటాను. ఏదో ఒక్కరికి ఉపయోగపడినా మన వీడియో ద్వారా మనకు చాలా సంతోషంగా ఉంటుంది. అందరికీ యూజ్ కాకుండా కొంతమందికి యూజ్ అవుతుండొచ్చు. అలానే వీడియో చేయడం జరుగుతుంది. ముఖ్యంగా Pre Launch ఆఫర్స్లో వేల కోట్ల రూపాయలు ఈ రోజు మన కస్టమర్స్ నష్టపోతున్నారు. ఏ విధంగా అంటే మనకు చూసుకున్నట్టయితే Pre Launch offers ఎలా ఉంటాయంటే, మనకు ఒక బిల్డర్ అనుకో, ఉదాహరణ ఒక బిల్డర్ తీసుకుందాం. ఓ బిల్డర్ ఏం చేస్తాడు, ఇక్కడ బిల్డింగ్స్ కడతా అని ఒక కొన్ని ఎకరాలకి అగ్రిమెంట్ చేసుకొని మనకు అక్కడ ల్యాండ్ ఇంకా ఇంకా చాలా ల్యాండ్ వస్తుంది, మనం చేసుకోవాలి అనే ఉద్దేశంతో అతడు ఏం చేస్తాడంటే ఒక 10% ల్యాండ్తోనే అగ్రిమెంట్ చేసుకొని దాన్ని ఎలాంటి అప్రూవర్స్ ఉండయి ఆ బిల్డర్స్కు, పర్మిషన్స్ ఉండయి, హెచ్ఎండిఏ పర్మిషన్ ఉండదు, డిటిసిపి అయితే డిటిసిపి పర్మిషన్ ఉండదు, ఎలాంటి లోకల్ బాడీ జిహెచ్ఎంసి పర్మిషన్స్ ఉండవు. ఎలాంటి పర్మిషన్ లేకముందుకే Pre Launch ఆఫర్ కింద మీకు ఎస్ఎఫ్టీ ఎంత అని తక్కువ రేట్లో ఒక 40% డిస్కౌంట్ అని, 50% డిస్కౌంట్ అని, ఒక 3 ఇయర్స్లో మీకు ప్లాట్ హ్యాండ్ ఓవర్ చేస్తా అని అలా బుకింగ్ స్టార్ట్ చేస్తాడు. ఎందుకంటే క్యాపిటల్ కోసం అందరూ అంటే కొంత అందరూ చెడుగా ఉండరు, కొంతమంది ఫుల్ఫిల్ చేస్తారు వాళ్ళు అనుకున్నవి. కొంతమంది ఏంటంటే ఇక మోసం చేయాలనే ఉద్దేశంతోనే ఒక వచ్చిన డబ్బుతోనే దాన్ని పూర్తిగా నిర్మించి దాంతోనే బెనిఫిట్ పొందాలనే ఉద్దేశంతో ఏం చేస్తారంటే ఒక్కోసారి ఏంటంటే ల్యాండ్ ఇవ్వకపోవచ్చు, పర్మిషన్స్ రాకపోవచ్చు ఆ ల్యాండ్కు వివిధ కారణాలతోని. అలా ఏం చేస్తాడు, అప్పుడు బుకింగ్ చేసుకున్న వాళ్ళు చాలా నష్టపోతారు. అందుకని మనం ఇది కొన్ని రోజులనే మన అమౌంట్ ఒక 3 ఇయర్స్లోనే మనకు ప్లాట్స్ రెడీ అయ్యే వరకు డబుల్ రేట్ వస్తుంది. వాళ్ళు మేము బ్రోచర్ రేటు మీ 3 ఇయర్స్ కంప్లీట్ అయినప్పుడు ఒక 4,000 తీసుకో, 8,000 పెడతాం ఫైనల్లో అంటే అరే మనకు సగం డబ్బులు వస్తుందనే ఉద్దేశంతో కస్టమర్స్ చాలా బుకింగ్ చేస్తుంటారు. ఇలా వచ్చిన వర్కింగ్ క్యాపిటల్తోని బిల్డర్ కడదాం అనుకుంటారు. కానీ కొన్నిసార్లు అది ఫెయిల్ అవుతుంది. ఎందుకంటే పర్మిషన్స్ రాకపోవచ్చు, ఇన్ని ఫ్లోర్ అని పర్మిషన్స్, ఆ ల్యాండ్ కాకపోవడం, పూలింగ్ కాకపోవడం, ఇవన్నీ కారణాలు ఉంటాయి. అట్లానే ఏం చేస్తాడు, ఇంకా చేతులు ఎత్తేస్తాడు బిల్డర్. ఈ ఈ కారణాలతోని. అప్పుడు ఏం చేస్తాడు, ఎక్కడనో కొంతమంది ఏంటంటే దూరం తీసుకుపోయి అక్కడ మాకు అక్కడ ల్యాండ్ అవైలబుల్ లేదు, ఇక్కడ ఉంది, ఇక్కడ కట్టి ఇక్కడ ఇస్తామంటే తీసుకోవాల్సిందే. అట్లా మోసపోతున్నారు. కొంతమంది మొత్తానికి చేతులు ఎత్తేస్తున్నారు. విదేశాలకు కూడా పారిపోయిన రోజులు ఉన్నాయి. ఎందుకంటే ఇది ఫ్రీలాన్స్ ఆఫర్లో మనకు ఓపెన్ ప్లాట్స్ కానీ ఏవి కానీ ఫ్రీలాన్స్ ఆఫర్స్లో మనకు 100 ఎకరాల సైటు చేస్తామని కమిట్మెంట్తో వాళ్ళు 10 ఎకర్స్ అగ్రిమెంట్ చేసుకోగానే Pre Launch offers కింద మళ్ళా మిగతా ల్యాండ్ కోసం కొనడానికి ఏం చేస్తారంటే ఈ వచ్చిన జనాల నుంచి వచ్చిన డబ్బునే మళ్ళా తిరిగి ల్యాండ్ కొనాలనే ఉద్దేశంతో వర్కింగ్ క్యాపిటల్ కోసం వాళ్ళంతా కొనాలనే ఉద్దేశంతో ఏం చేస్తారు, ఈ వచ్చిన కస్టమర్ నుంచి ఫ్రీ లాంచ్ బుకింగ్ నుంచి వచ్చిన అమౌంట్తోని మళ్ళీ ల్యాండ్ కట్టి అగ్రిమెంట్ చేసుకొని మళ్ళీ అదే విధంగా ఒక వందల ఎకరాలు ఒక్కోసారి వర్కౌట్ అవుతుంది. అది కొన్ని చాలామంది కొన్ని డబ్బులతోనే బిజినెస్ చేసి అట్లా పైకి వచ్చిన వాళ్ళు కానీ అన్నిసార్లు సాధ్యం కాకపోవచ్చు, ల్యాండ్ పూలింగ్ కాకపోవచ్చు, అదేవిధంగా లోకల్ బాడీ పర్మిషన్స్ రాకపోవచ్చు, హెచ్ఎండిఏ డిటిసిపి పర్మిషన్స్ రాకపోవచ్చు. అలాంటప్పుడు వాళ్ళు కస్టమర్స్ చాలా నష్టపోతారు. ఇప్పుడు పెట్టిన అమౌంట్ 3 years 4 years 5 years అయినా హ్యాండ్ ఓవర్ చేయడు, ప్లాట్ హ్యాండ్ ఓవర్ చేయడు, పర్మిషన్స్ రాలే అంటే ఎక్కడనో గుట్టలలో తీసుకుపోయి ఇస్తారు, కొంతమంది ఇస్తారు. అలా తీసుకోవాల్సి వస్తుంది అమౌంట్ కట్టినప్పుడు, ఏం చేయలేకపోతురు, ఇట్లా చాలా నష్టపోతురు. మంచి పేరున్న కంపెనీలు కూడా చాలా మోసం జరుగుతుంది రాష్ట్రంలో. ఇప్పటికి 4,000 కోట్ల 5,000 కోట్ల రూపాయలు కస్టమర్స్ నష్టపోయారు. ఇలా నష్టపోవద్దంటే ఏం చేయాలంటే ముఖ్యంగా పూర్తిగా ఎల్పి నెంబరు, పూర్తి ల్యాండ్ కంపెనీ పేరు మీద ఉందా, ఎల్పి నెంబర్ వచ్చిందా, వీళ్ళు ఫర్దర్గా ఇంకేం వెంచర్స్ చేసిర్రు, ఇంతకుముందు డెవలప్మెంట్ ఏం చేసిర్రు, అవన్నీ చూసుకొని అలా చూసుకున్న కంపెనీలు కూడా ఇప్పుడు మన ఫ్రీ లాంచ్ ఆఫర్ కింద మోసం చేసిన అన్నట్టు మనకు న్యూస్ కూడా వస్తుంది. అలా కాకుండా అన్నీ ఆ పర్టికులర్ ప్లేస్లో ఎంత ల్యాండ్ తీసుకున్నారు వీళ్ళు, ఏమేం పర్మిషన్స్ వచ్చినాయి, లోకల్ బాడీ పర్మిషన్స్ ఏమున్నాయి, అన్నీ చూసుకొని తీసుకోవడంలో నష్టపోరు. ఇప్పుడు మన ప్లాట్స్ కానీ ఏవి కానీ కన్స్ట్రక్షన్ చేస్తుండ అనుకో, కన్స్ట్రక్షన్ చేస్తే మనకు ఎల్పి నెంబర్ ఉంటుంది, కన్స్ట్రక్షన్ ఇన్ని ఫ్లోర్ అని అన్ని పర్మిషన్స్ ఉంటాయి, అప్పుడు తీసుకోవచ్చు. ఒక నీకు స్టార్ట్ అయిందంటే ఆటోమేటిక్గా మనకు అది వస్తుంది కాబట్టి అక్కడ తీసుకోవచ్చు. నువ్వు అక్కడ బిల్డింగ్ లేదు, ఏం లేదు, ల్యాండ్ కూడా సరిగ్గా తీసుకోలే, Pre Launch ఆఫర్ కింద ఏ విధంగా మనం బుక్ చేస్తాం, అంత తొందర ఎందుకు? అయితే కొన్ని పైసలు ఎక్కువ అవుతుండొచ్చు, కానీ నువ్వు మొత్తానికే నష్టపోతావుగా. అప్పుడు బిల్డింగ్ అన్ని ల్యాండ్ ఉంది, అన్ని పర్మిషన్స్ వచ్చినాయి, బిల్డింగ్ స్టార్ట్ చేసిండు కట్టడం, అప్పుడు తీసుకుంటే మనకు కొంచెం ఎక్కువ పడుతుండొచ్చు కానీ నష్టపోం కదా మనం. అందుకని పూర్తిగా ప్లాట్స్ కూడా మనకు ఎల్పి నెంబర్ వచ్చి అన్నీ చూసుకున్న తర్వాత అన్నీ లీగల్, అన్నీ మనకు బుక్ లాంటి టైపే లీగల్ మొత్తం మనకు 1950 అప్పటి నుంచి అన్ని డాక్యుమెంట్స్ వాళ్ళు చేస్తారు. ఇప్పుడు మన వెంచర్స్ చేసేవాళ్ళు అన్ని పర్మిషన్స్ ఉంటేనే మనకి ఎల్పి నెంబర్ కానీ, హెచ్ఎండిఏ పర్మిషన్స్ కానీ, డిటీసీపీ పర్మిషన్స్ అన్నీ వస్తాయి. అవన్నీ చూసుకున్న తర్వాత ప్లాట్ బుక్ చేసుకోవడం బెస్ట్. ఎందుకంటే ఏది లేకముందుకే ఫ్రీ లాంచ్ ఆఫర్ కింద పోతున్నామంటే ఇప్పుడు ఇంత టెక్నాలజీ ఉన్నప్పుడు కూడా మనం అలా చేయడం చాలా తప్పు. మనకు పడితే ఒక గజానికి 1000 రూపాయలు పడుతుండొచ్చు, స్క్వేర్ ఫీట్కు కొన్ని 2000 పడుతుండొచ్చు, 1000 పడుతుండొచ్చు ఎక్కువ. కానీ మనం ఆఫర్లు మంచి తిరిగి చూసుకుంటే ఇంట్లో కూడా కట్టినవి కూడా మనకు చాలా రీజనబుల్గా దొరికే అవకాశం ఉంది. అందుకనే తొందరపడి మనకి ఏ పర్మిషన్స్ లేవు, ఏమి లేవు అలా తీసుకోవడం చాలా తప్పు. అందుకని చాలా కస్టమర్స్ నష్టపోతున్నారు. ఫ్రెండ్స్, ముఖ్యంగా ఎవరైనా కస్టమర్స్ కానీ ఎవరైనా సరే కానీ మనము ఒక ల్యాండ్ తీసుకోవాలన్నప్పుడు దాని పూర్వాపరాలు మొత్తం పరిశీలించి లిక్విడ్ డాక్యుమెంట్స్ అన్నీ చూసుకున్న తర్వాత, పర్మిషన్స్ చూసుకున్న తర్వాత, ఇప్పుడు ఫ్లాట్స్ అయితే బిల్డింగ్ కడుతుంటే మనకు ఒక లెవెల్కి వచ్చిన తర్వాత దాన్ని కొన్ని అమౌంట్ ఎక్కువైనా సరే తీసుకోవడం వల్ల మనకి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అది ముఖ్యం. అది గమనించి తీసుకోవాల్సిందిగా కోరుతున్నా. నా నుంచి కొంతమందికైనా ఉపయోగపడుతుండొచ్చు అనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం జరుగుతుంది. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తుంటాను. Thank you friends.